డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ గారికి, డివైఎఫ్ఐ హైదరాబాదు కార్యదర్శి జావేద్, హాజరైనటువంటి మీడియా మిత్రులందరూ కూడా ముందుగా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం ఆశయాలుగా ఏర్పడినటువంటి ఎస్ఎఫ్ఐ విద్యారంగ సమస్యలపైన రాజీ లేనటువంటి పోరాటం చేస్తూ ఈ దేశంలో అగ్రగామి విద్యార్థి సంఘంగా ఉందనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్తున్నాం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడ సమస్యలు ఉన్నా విద్యారంగ సమస్యల పైన అక్కడ కనబడేటువంటి నిక్కచ్చిగా కొట్లాడేటువంటి ఏకైక సంఘం ఈ దేశంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం మాత్రమే. ఈ దేశంలో విద్యా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, విద్యా కాషాయకరణకు వ్యతిరేకంగా ఎత్తిన జెండాలు దించకుండా మా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానివ్వనటువంటి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ దేశంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలతో పాటు ఈ దేశంలో అట్టడుగు వర్గాల ప్రజల సమస్యలు తమ సమస్యల ఎజెండాగా కొట్లాడేటువంటి ఏకైక విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం. అందుకే ఈ దేశంలో విద్యార్థి సంఘ ఎన్నికలు ఎక్కడ నిర్వహించినా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అయినా, జేఎన్యూ అయినా, ఎక్కడ ఎన్నికలు నిర్వహించినా అక్కడ ఎస్ఎఫ్ఐ అనేటువంటి మూడు అక్షరాలు కలిగినటువంటి జెండా రెపరెపలాడుతుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ రోజు వేర్పాటువాద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ రోజు ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యారంగాన్ని మొత్తం కాషాయమయం చేసి విద్యారంగాన్ని మొత్తం శాస్త్రీయమైనటువంటి దృక్పథం లేకుండా తుంచేటువంటి విధంగా ఈ రోజు ప్రభుత్వ నిర్ణయాలు కనబడుతున్నాయి. దీనికి వ్యతిరేకంగానే నూతన జాతీయ విద్యా విధాన ముసుగులో ఈ దేశంలో పేద వర్గాలకు విద్యను దూరం చేసేటువంటి కుట్ర ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వేగవంతంగా అమలు చేస్తుంది. ఈ రోజు విద్యారంగాన్ని ఆసరాగా చేసుకొని విద్యార్థులను కూడా మత ప్రాతిపదికన విభజించేటువంటి కుట్ర రాజకీయాలకు, నీచమైనటువంటి రాజకీయాలకు ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పాల్గొంటుంది. ఎందుకు అంటే ఈ రోజు నరేంద్ర మోడీకి ప్రధానంగా ఆటంకం వచ్చేది ఏంటంటే విద్యారంగమే. విద్యార్థులు బాగా చదువుకుంటే, బాగా పరిశోధన చేస్తే పాలకులను ప్రశ్నిస్తారు కాబట్టి నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నారు. అందుకే జేఎన్యూలో నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఎస్ఎఫ్ఐ నాయకులైనటువంటి ఆయిష ఘోష్ను భౌతికంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు విద్యార్థి నాయకులు ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, దేశద్రోహులు అంటున్నారు, సంఘ విద్రోహులు అనేటువంటి విధంగా ఈ రోజు చిత్రీకరించేటువంటి పరిస్థితి ఈ రోజు దేశంలో కనబడుతుంది. ఒకవైపు జమిలీ ఎన్నికలు తీసుకొచ్చి దేశంలో రాష్ట్రాల హక్కులను హరించేటువంటి విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ రోజు ఫెడరల్ సిస్టమ్ తో పాటు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రాథమిక హక్కులను కూడా హరించేటువంటి విధంగా ఈ రోజు మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఎస్ఎఫ్ఐ 50 ఏళ్ల 50 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మనం మరింత మన ఉద్యమాన్ని విద్యార్థుల్లో తీసుకుపోవాల్సినటువంటి కర్తవ్యం ఉంది. ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఈ నియంతృత్వ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా, ఈరోజు నూతన జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకంగా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా తెలియజేస్తూ, మరింత మనం ఎస్ఎఫ్ఐ ఉద్యమాన్ని వామపక్ష విద్యార్థి ప్రజా సంఘాలు అన్నింటినీ కలుపుకొని పోయి ఈ దేశాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి హైదరాబాద్ జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకత్వానికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శ్రీనివాస్ అన్నకి, డివైఎఫ్ఐ నాయకులకు, విద్యార్థి మిత్రులందరికీ నా తరపున ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఎస్ఎఫ్ఐ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ఇంకిలాబ్ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ జిందాబాద్.
మూర్తన్నకి ధన్యవాదాలు. అదేవిధంగా.